చాలా సర్వేలు చేసి సీట్లు ఇచ్చామని చెప్తున్నారు Chandrababu నాయుడు గారు. ప్రజల అభిప్రాయం తీసుకున్నాం, నాయకుల అభిప్రాయం తీసుకున్నాం, నియోజకవర్గాల్లో అందరినీ కలుసుకొని మాట్లాడాం, ఇవన్నీ చేసిన తర్వాత ఎంతో మేధోమథనం చేసి లిస్ట్ రిలీజ్ చేసామంటున్నారు. కానీ మొదటి లిస్టులో ఆయన ప్రకటించిన తొంభై నాలుగు మందిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తొంభై నాలుగులో చాలామంది పాత నాయకులే ఉన్నారు. ఇద్దరు రెండు మూడు సార్లు ఓడిపోయిన నాయకుల పేర్లు కూడా లిస్టులో ఉన్నాయి. ఇక ఏ సర్వే చేశారు, ఎవరిని సంప్రదించారు, ఎవరు నిర్ణయం తీసుకున్నారు, ఎంత మేధోమథనం చేశారు, ఈ లిస్టు చూస్తుంటే ఇప్పుడు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. వాస్తవానికి సర్వేపల్లి నెల్లూరు నియోజకవర్గం, ఒక రకంగా నెల్లూరులో ఉన్న సర్వేపల్లి నియోజకవర్గంలో చూసుకుంటే అక్కడ ఆయన ఎవరు మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఇప్పటికే ఆయన ఐదు సార్లు ఓడిపోతూనే ఉన్నారు. ఇలాంటి చోట మార్పు తప్పదని పార్టీలు భావించాయి. కానీ తాజాగా మరోసారి సోమిరెడ్డికే టికెట్ ఇచ్చి ఇక్కడ వైసీపీకి బాటలు వేశారు అన్నట్టుగా ఉంది అనేది అక్కడ మండిపడుతున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు. అలాగే చింతలపూడి నియోజకవర్గంలో కొత్త ముఖానికి అవకాశం ఇచ్చారు. సోమ రోషన్, ఆయన ఎవరికనేది పూర్తిగా అక్కడ తెలియదు అనేది. ఎందుకంటే చింతలపూడిలో కొత్త వారిని గెలిపించుకునేందుకు అక్కడ ప్రజలు సిద్ధంగా ఉన్నారంటే లేరని స్థానిక నాయకత్వం మొదటి నుంచి చెప్తుంది. ఎందుకంటే ఇక్కడ పీతల సుజాత తనకే టిక్కెట్టు అంటూ ప్రజల మధ్యలో ఉన్నామంటూ మొదటి నుంచి ఆమె చెబుతున్నది. ఈ దఫా ఆమెకు టిక్కెట్ ఇస్తే ఖచ్చితంగా గెలుస్తారనే చర్చ కూడా ఉంది. కానీ ఆమెను కాదని ఆమెను పక్కన పెట్టి రోషన్కి సీట్ ఇచ్చారు. ఈ గత నాలుగేళ్లలో చూసుకున్నా ఎక్కడా కూడా పార్టీలో కానీ నియోజకవర్గంలో కానీ ఆయన కనిపించలేదు, వినిపించలేదు. మరి ఎలా ఇచ్చారు అనేది. అలాగే విజయవాడ తూర్పు నియోజకవర్గం మరోసారి గద్దె రామ్మోహన్కి ఇచ్చారు. ఎందుకంటే ఆయన సిట్టింగ్ సీటు, వాస్తవానికి ఆయన గ్రాఫ్ పడిపోయింది అనేది కొంతమంది చెప్తున్నమాట. అలాగే నూజివీడు చూసుకుంటే పార్టీ కోసం ఎన్నాళ్ళుగా పనిచేసిన ముద్రబోయిన వెంకటేశ్వరరావుని పక్కన పెట్టి కొలుసు పార్థసారథికి టికెట్ ఇచ్చారు. అంటే ఏ సర్వేల ఆధారంగా ఈ నిర్ణయాలు తీసుకున్నారు అనేది. అలాగే కడప మైదుకూరు చూసుకుంటే అక్కడ కూడా ఇదే పరిస్థితి. వరుస పరాజయాలు తప్ప గెలుపు అంచెల వరకు కూడా వెళ్ళని పుట్టా సుధాకర్ యాదవ్ మరోసారి సీట్ ఇవ్వడం. నిజానికి ఆయనకి సీట్ వద్దని చెప్పి స్థానిక నాయకులే, టీడీపీ నాయకులే గగ్గోలు పెడుతున్నారు గత కొద్ది రోజులుగా. అయినా సరే ఆయనకి సీట్ ఇచ్చారు. అంటే ఒక రకంగా ప్రజానాడి, సర్వేల నాడి, నియోజకవర్గాల్లో ప్రజల నాడి, కార్యకర్తల నాడి, ఈ ఈ ఈ నాడిలు, ఈ సర్వేల ఫలితాలు ఎక్కడ ఈయన ఎంపికలో కనిపించలేదు Chandrababu గారు నాయుడు గారి ఎంపికలో అనేది. మరి ఏ నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకున్నారు, ఏ ఉద్దేశంతో, ఎలాంటి సర్వే ఫలితాలు బేస్ చేసుకుని తీసుకున్నారు? ఒక రకంగా కొన్ని చోట్ల అభ్యర్థుల ఎంపిక చూస్తే వైసీపీ గెలుపుకు బాట వేయడానికే ఉన్నాయి తప్ప ఈ నిర్ణయాలు, ఈ అభ్యర్థుల ఎంపిక అంతకు మించి ఏమీ లేదనేది ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు ఇండైరెక్ట్గా గగ్గోలు పెడుతున్నారు.